అందరికీ నమస్కారం నేటి పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను నేటి పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రిక కరపత్రిక అయినటువంటి ఈనాడులో ఈరోజు ఒక వార్త వచ్చింది పీపీపి విధానమే మేలు ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాల్సినటువంటి అంశం పీపీపీ విధానమే మేలు దేనికట వైద్య కళాశాలల నిర్వహణపై కేంద్రానికి జాయింట్ పార్లమెంట్ కమిటీ సిఫార్సులు ఒకసారి ప్రజలందరికీ కూడా దీనికి సంబంధించి మనం ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు రావటం జరిగింది ఎంత అన్యాయంగా ఎలా రాయగలుగుతారు ఇంత దుర్మార్గంగా ఎలా రాయగలుగుతారని నేను అడుగుతా ఉన్నాను మీరు ఒకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకసారి గమనించమని కోరుతున్నాను నేను గతంలో మన విశాఖపట్నం గురించి రాశారు విశాఖపట్నం ఈస్ట్ కోస్ట్లో ఉండడం వల్ల తీవ్రవాద దాడులకి టార్గెట్ అట విదేశీ దాడులకి సాఫ్ట్ టార్గెట్ అని రాశారు విశాఖపట్నం భూకంపాల జోన్లో ఉంది చాలా హై రిస్క్ ఏరియా అని చెప్పి రాశారు ఇంకోసారి గ్లోబల్ వార్మింగ్ లింక్ పెట్టి రాశారు గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్రపు మట్టాలు పెరిగిపోతున్నాయి తద్వారా రాబోయే రోజుల్లో విశాఖపట్నం మునిగిపోతుంది అందుకని విశాఖపట్నాన్ని మీరు రాజధానిగా మీరు చేయొద్దు విశాఖపట్నం రాజధానిగా పనికిరాదు అని చెప్పి గతంలో రాత్రలు రాసినటువంటి ఇదే ఈనాడు ఇప్పుడు ఏమైనా రాస్తున్నారు విశాఖపట్నం అద్భుతం విశాఖపట్నంలోనే సూర్యుడు ఉదయిస్తున్నాడు విశాఖపట్నంలోనే బంగారం పండుతుంది విశాఖపట్నంలోనే సిలికాన్ లభిస్తుంది విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టండి చంద్రబాబు నాయుడు గారు విజన్ వల్లే విశాఖపట్నం ఇంత అద్భుతంగా మారిపోతుందని చెప్పి ఈరోజు విశాఖపట్నాన్ని మోస్తున్నారు ఏమనుకోవాలి ఏమనుకోవాలి మీ సొంత ప్రయోజనాల కోసం మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీకు ఏది నచ్చుతుంది రాసే పద్ధతి ప్రజల ఇష్టానుసారం తప్పుదో పట్టించేటటువంటి ఈ పద్ధతి ఏంటని అడుగుతా ఉన్నాను నేను పిపిపి గురించి మాట్లాడే ముందు ఈనాడు వారి కొన్ని రాత్రుల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం మనం ఈనాడు అని కాదు ఇది చంద్రబాబు గారి యొక్క ఆలోచనలు ఈనాడు వారు రాస్తారు చంద్రబాబు గారి ఆలోచనలు ఇంతకుముందు స్టీల్ ప్లాంట్ గురించి కూడా ఇలాగే రాశారు స్టీల్ ప్లాంట్ మా గుండెకాయ స్టీల్ ప్లాంట్ మా హక్కు స్టీల్ ప్లాంట్ మా పోరాటం మాకు అవకాశం ఇవ్వండి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానివోమని చెప్పి ప్రగల్భాలు పలికారు ప్రజలు చూస్తేమో రాష్ట్రంలో ఎక్కడ లేని మెజార్టీలు అక్కడిచ్చి ఎంపీలని ఎమ్మెల్యేలని ఆ విశాఖపట్నం జిల్లాలో గెలిపించిన ఇప్పుడు అంటే చంద్రబాబు గారు ఇదే ఈనాడు అది వైట్ ఎలిఫెంట్ అది తెల్లయ్యేనుగట ఉద్యోగస్తులు పనిచేయరట కేవలం బయోమెట్రిక్ ఆథరైజేషన్ వేసి బయటకు వెళ్ళిపోతారట ఏంటి ఈ మాటలు ఈ రాతలు మరి మెడికల్ కాలేజీ గురించి ఏమన్నారు ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు చెందాల్సినటువంటి మెడికల్ సీట్స్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నారు యాభై శాతం సీట్లు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తున్నారు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అని చెప్పి ఇష్టానుసారం మాట్లాడుకుని తిరిగారు చంద్రబాబు గారు మాట్లాడారు చంద్రబాబు గారు కొడుకు లోకేష్ గారు మాట్లాడారు మరి ఇచ్చే గ్యారంటీలకి నేను గ్యారంటీ ఉంటానని హామీ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు ఈరోజు చూస్తే మెడికల్ సీట్స్ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల సంగతి దేవుడేరు యాక మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నటువంటి దౌర్భాగ్యం ఎక్కడైనా విన్నామా ఇది ఈ గత సంవత్సర కాలంగా రాతలు చంద్రబాబు గారి విజనరీ థాట్స్ రోజు ఒక గొప్ప ఆలోచన వచ్చింది పీపీపీ మోడల్లో వీటిని టేకప్ చేస్తాం పేదలకు మంచి జరుగుతుంది అని ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పేదలకు మంచి జరుగుతుందా ఎక్కడన్నా ఉన్నదా ఎక్కడన్నా ఉన్నదా ఇది ఏంటి మంచి జరిగేది ప్రైవేట్లు ప్రేదలకు మంచి మన ఇండుగో వ్యవహారం చూసాం కదా ప్రైవేట్ గుత్తాధిపత్యం ఎక్కువైతే జరగబోయేటటువంటి అనర్థాలు ఎలా ఉంటాయనేది మన ఇంటికో చూసి ఇండుగో వ్యవహారంలో చూసాం మనం మన ఎంపీ కేంద్ర మంత్రి ఎంత చక్కగా దాన్ని వెలగబెట్టారో కూడా చూసాం మనందరం కరోనా టైంలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్సే లేకపోయిండు ఉంటే మన పరిస్థితి ఏంటో ఒకసారి గమనించుకోండి ఎంటైర్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ సెక్టర్లో ఉంటే కరోనా లాంటి విపత్తు సమయంలో మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి ఎందుకు ఇలాంటి తప్పుడు విధానాలు మరి తీసుకుంటున్నారు ఇంకా దాన్ని సమర్థించుకుంటున్నారు ఈ సంవత్సర కాలంగా మీరు సమర్థించుకోవడం మీకు ఎత్తు అయితే మరి ఈరోజు మీ సమర్థనకి ఇదొక పరాకాష్ట పీపీపీ విధానమే మేలు పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సులు పార్లమెంటరీ స్థాయి సంఘం పీపీపీ విధానంలో టేకప్ చేయండి అని చెప్పి సిఫార్సు చేసినా ఇంట రాతలు పిచ్చి రాతలు ఇంట సమర్థించుకోవడం స్థాయి సంఘం చెప్పినటువంటి సిఫార్సులు మెడికల్ కాలేజీల నిర్వహణకు కానీ ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి రాయితీలు ఇవ్వండి అర్హులైన విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వండి వైద్య విద్యలో సీట్లు పెంపడం పెంచడం తప్పనిసరి మరి అలాగే ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎక్స్పెండిచర్ బాగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో పీపీపీ విధానంలో నిర్వహించే అంశం గురించి ఆలోచించాలని మాత్రమే స్థాయి సంఘం రికమెండ్ చేసింది అంతే తప్ప ఉన్నవాడిని తీసుకెళ్ళి పీపీలకు ఇచ్చేయండి అదే విధానం మేలు అని చెప్పి ఎక్కడ చెప్పలేదు మరి ఒకవేళ అదే విధానం మేలు అయితే హాలిన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కూడా పీపీపీ మోడల్లో పెట్టుకోండి ఈ పీజే చండీగఢ్ జిప్మరు ఏఎఫ్ఎంసి ఇవన్నీటి కూడా పీపీపీ మోడల్లో పెట్టుకోండి ఐఐటీలు కూడా పీపీపీ మోడల్లో పెట్టుకోండి ప్రజలకి ప్రజలకి రెండు నిజాలు నేను తెలియజేయదలుచుకుంటున్నాను నేను ఈ పార్లమెంట్ స్థాయి సంఘం ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా వస్తే పీపీపీ మోడల్లో టేకప్ చేయండి అని అన్నారు బట్ ఇక్కడ మంది ఇట్స్ ఎ డిఫరెంట్ కేస్ ఆల్రెడీ ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ హాస్పిటల్స్ని ప్రైవేట్ చేతిలో పెట్టడం మీకు ప్లీజ్ మార్క్ మై వర్డ్ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఇట్స్ సమ్థింగ్ డిఫరెంట్ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ని నియర్ కంప్లీటెడ్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్స్ని హండ్రెడ్స్ ఆఫ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ని వీలన్నింటినీ తీసుకుని వెళ్ళి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం ఇది స్కామ్ కాదా ఇది నిర్లక్ష్యం కాదా బాధ్యత రాహిత్యం కాదా దుర్మార్గం కాదా వెన్నుపోటు కాదా మోసం చేయడం కాదా పేద ప్రజల ఆశల్ని చిదిమేయడం కాదా పేద విద్యార్థుల కళల్ని తుంచివేయడం కాదా ఐఎం జస్ట్ ఆస్కింగ్ దీనితోడు ఈ హాస్పిటల్స్లో దోస్ హాస్పిటల్స్ విచ్ ఆర్ బీయింగ్ గివెన్ టు ఉచ్ ఆర్ బింగ్ గివెన్ టు ప్రైవేట్ పీపుల్ వాళ్ళ జీతాలు కూడా గవర్నమెంట్ ఇస్తుంది అట ఒక రెండు సంవత్సరాలు ఇది ఎక్కడన్నా విన్నామండి ఇది ఇలాంటి ఆఫర్లు ఎక్కడన్నా చూస్తామండి భూములేమో ప్రభుత్వం వా బిల్డింగ్ ప్రభుత్వం వా హాస్పిటల్స్ ఏమో ప్రభుత్వం వా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమో గవర్నమెంట్దా జీతాలేమో ప్రభుత్వం ఇవ్వాలా భారం ఏమో ప్రజలక లాభాలు మాత్రం ప్రైవేట్ వ్యక్తులకి ఇది చంద్రబాబు గారు చెప్తున్నటువంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మొన్నటి వరకు ఏమన్నారు పీపీపి మోడ్లో టేకప్ చేసినా నిర్మాణం మాత్రమే గవర్నమెంట్ చూస్తుంది అంటే నేను ఏదో అనుకున్నా నిర్మాణ గవర్నమెంట్ చూడమంటే అనుకున్నా అంటే జీతాలు కూడా గవర్నమెంట్ ఇవ్వడం అంట లాభాలు మాత్రం ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వడం అంట నాకు అర్థమవుతుంది మేము కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రైవేట్లో టేకప్ చేయడం కాదు ఇది ఉన్నటువంటి వాటిని ప్రైవేట్ వ్యక్తుల్లో చేతులు పెడతా ఉన్నారు మన రాష్ట్రంలో ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇది ఇది మోసమని అంటున్నాం కొత్తగా ఎవరైనా టేకప్ చేస్తారు అంటే సరే మీరు కొంత తక్కువ కావాలంటే ల్యాండ్ అది ఎక్వైరీ చేసి ఇవ్వండి వాళ్ళు కట్టుకోమనండి టేకప్ చేయమనండి అంతే తప్ప మనం డబ్బులు పెట్టి మనం కట్టుకొని మనం ల్యాండ్ ఎక్విషన్ చేసి మనం జీతాలు ఇచ్చుకొని ప్రైవేట్ వ్యక్తులకేమో లాభాలు ఇస్తారా ఇదేమో అత్యుత్తమైన విధానం అని చెప్పి మళ్ళీ మీకు మీరు పొగిడించుకుంటారు మీ ఆస్థాన కార్యపత్రికల ద్వారా చాలా తప్పిది దుర్మార్గం ఇది అలాగే ఇంకో రెండో నిజం చంద్రబాబు గారు రోజు చెప్తున్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవు మాకు నిధులు కొరతుంది అందుకని మేము మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తున్నాము మొన్న ఒక రెండు వారాల క్రితం అమరావతి కోసమే ఒక ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు చేసి నిన్న క్యాబినెట్లో ఒక ఏడు వేల ఐదు వందల కోట్లు ఎంతో అప్పు చేయమని చెప్పేసి అన్నారు పుష్కరాలు కనీసం ఒక ఐదు వేల కోట్లు ఏవో ఎంతో ఇస్తున్నారు మీ రాజధాని కలల రాజధాని నగరంలో కిలోమీటర్కి కిలోమీటర్ రోడ్ వేయడానికి సుమారుగా నూట ఎనభై కోట్లు ఒక కిలోమీటర్ రోడ్డు వేయడం నూట ఎనభై కోట్లు టెండరు మూడు కిలోమీటర్లు సుమారుగా దగ్గర దగ్గర ఐదు వందల నలభై ఆరు వందల కోట్లకు టెండర్ పిలిచారు మొన్న సిడ్ యాక్సిస్ రోడ్ని నేషనల్ హైవే కనెక్ట్ చేయడానికి మూడు కిలోమీటర్ల దూరం అది ఐదు వందల నలభై కోట్లు అంటే కిలోమీటర్లు నూట ఎనభై కోట్లు ఓ రెండు కిలోమీటర్ల రోడ్డు ఖర్చుతో ఒక మెడికల్ కాలేజ్ పూర్తి అయిపోతా లేకపోతే మూడు కిలోమీటర్ల రోడ్డు ఖర్చుతో ఒక మెడికల్ కాలేజ్ పూర్తి అయిపోతుంది వాటికి పెట్టడానికి మీకు వందల కోట్లు వేల కోట్లు దీన్ని పెట్టడానికి మీరు డబ్బులు లేవంటారు బట్ స్టిల్ వన్ థింగ్ ఐ వాంట్ క్లియర్ ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి మీరు ఇప్పుడు ఒక్క రూపాయి ఎక్కడ అప్పు తీసుకో తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు ఎందుకు లేదంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ పూర్తి చేశారు నాబార్డుతోను సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్తోను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెషల్ అసిస్టెంట్స్తోను అప్ చేసి ఆల్రెడీ ఒక ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా పది పదింటిని వేరియస్ స్టేజెస్లో వేరియస్ స్టేజెస్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి మీరు నాబార్డుకి అప్రోచ్ అవుతే మీకు ఇవ్వాల్సినటువంటి నిధులు వాళ్ళు ఇస్తారు పట్టుకోవడమే దీన్ని మీరు కొత్తగా అప్పులు చేసేది ఏముంది నిధులు కొరత అన్నటువంటి పాయింట్ ఎక్కడొస్తుంది దీనిలో మీరేం కొత్తగా అప్పు చేయాల్సినటువంటి అవసరం లేదు కదా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అన్నటువంటి దుగ్ధ తప్ప మరొకటి కనిపించడం లేదు ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తయితే ఆ మెడికల్ కాలేజీల ఫేస్ దట్ విల్ బీ డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఫేస్ అవుతుందే తప్ప ఇంకెవరిది అవ్వదు అందుకని మీరు వాటిని ప్రైవేట్ వ్యక్తులకి మీ బినామీలకి మీ అనుయాయులకి లాభం చేకూర్చడానికి వాళ్ళ చేతిలో పెడుతున్నారు తిరిగి ఓ రెండేళ్ల పాటు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు రెండేళ్ల పాటు జీతం ఇవ్వడం అంటే ఏంటి మాట్లాడండి ఒక మెడికల్ కాలేజీలో సుమారుగా ఐదు వందల పైబడి డాక్టర్లు స్టాఫ్ అందరు కలుపు ఉంటారు ఒక నెల జీతాలకు ఐదారు కోట్లు అవుతుంది అంటే సంవత్సరానికి అరవై డెబ్బై కోట్లు అవుతుంది రెండు సంవత్సరాలకు నూట ఇరవై నుంచి నూట నలభై కోట్లు ఒక్క మెడికల్ కాలేజీకి అవుతుంది అంటే పది మెడికల్ కాలేజీల పరిస్థితి రెండేళ్ల పాటు ఫ్రీగా మీరు వాళ్ళకి ఇస్తారా ఎటు వెళ్తుంది ప్రభుత్వం ఎటువైపు వెళ్తుంది పేద పిల్లలకి ఈ రెండేళ్ళలోనే సుమారుగా రెండు వేల నాలుగు వందల యాభై సీట్లు మెడికల్ సీట్లు మనం లూజ్ అయ్యాము మీకు అది పాపం అనిపించట్లేదా ఇంతమంది పిల్లలు ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అని చెప్పి ఎక్కడెక్కడో ఫిలిప్పీన్స్ అని చైనా అని రష్యా అని జార్జియా అని ఎక్కడెక్కడో చదువుతూ ఉన్నారు తిరిగి ఇక్కడికి వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పడుతున్నటువంటి ఇబ్బందులు ధర్నాలు మనందరూ చూస్తూనే ఉన్నాం కదా అందరూ మెడికల్ కాలేజీలు పెట్టుకొని పూర్తి చేసి పేదలకు మంచి చేయడం పోయి ఇంత అడ్డగోలు దోపిడీన ఇంత అడ్డగోలు దోపిడీన దేశంలో ఎక్కడ ఉండదు ప్రపంచంలో ఉండదు నాకు తెలుసు ఈ పది మెడికల్ కాలేజీలకన్నా సుమారుగా రెండు వందల యాభై ఏడు ఎకరాలు మనం ఎక్వైరీ చేసాం ఒక్కొక్కరికి ఏమో సుమారుగా యాభై ఎకరాలు చొప్పున వాళ్ళందరికీ కూడా దోచిపెడతానన్నారు అంటే ఈ ప్రస్తుతానికి ఫస్ట్ ఫేజ్లో పిలిచినటువంటి నాలుగు మెడికల్ కాలేజీలకు సంబంధించి అంటే ఒక నూట తొంభై ఏడు రెండు వందల ఎకరాలు అల్కిస్తారు ఇంకొక అరవై ఎకరాలు మీ సొంత వ్యక్తులు బినామీ వ్యక్తులు కట్టపెట్టేస్తారు పీజీ సీట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది మొన్నే అవి కూడా ప్రైవేట్ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల కింద ఇచ్చేసారు ఎక్కువ ఇచ్చేసారు కదా ఎన్ఆర్ఐ సీట్లేమో సుమారుగా ఇరవై తొమ్మిది లక్షలు అని చెప్పి మొన్నే మీరు ఫీజు మీద ఒక జీవో ఇచ్చారు మేనేజ్మెంట్ కోట అని చెప్పి ఇరవై తొమ్మిది లక్షలు అన్నారు ఎన్ఆర్ఐ కోట అని చెప్పి ఇరవై తొమ్మిది లక్షలు అన్నారు మేనేజ్మెంట్ కోట అని తొమ్మిది లక్షలు ఎంత అన్నారు ఒక్క అడుగు మీరు ముందుకేస్తే ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు గ్రౌండ్ అయిపోయి మరొక అడుగు ముందుకేస్తే ఇంకొక ఏడు మెడికల్ కాలేజీలు ఈ ఇరకల్లా గ్రౌండ్ అయిపోయి ఎంత పాపం ఇది అసలు నన్ను అడిగితే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒకటే పన్ను ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒకటే పనులు చంద్రబాబు గారు ఎన్నికల ముందు చెప్పారు సూపర్ సిక్స్ ఇస్తాం మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాం మేము సంపద సృష్టించి మేము పంచుతాం మీకు మంచి ఈ సూపర్ సిక్స్ అమలు చేయడంలో ఎన్ని అమలు చేశారో ఎన్ని అమలు చేయలేదో మన అందరం చూసం ఎన్నింట్లో ఎన్నెన్ని కోతలు పెట్టారు ఎన్ని లిమిటేషన్స్ పెట్టారు మన అందరం చూసం ఒక్క పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కొన్ని పథకాలు అయితే అస్సలు అమలు చేయకుండా పూర్తిగా అమలు చేస్తామని చెప్పి పెద్ద పెద్ద యాళ్ళు ఇవ్వడం మన అందరం చూసాం కానీ చెప్పినా అమలు చేయని పథకాలు ఈ సూపర్ సిక్స్ పథకాలు చెప్పినా అమలు చేయని పథకాలు ఈ సూపర్ సిక్స్ పథకాలు చెప్పకుండా కూడా ఒక పథకాన్ని బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అదేంటంటే అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అన్నటువంటి పథకాన్ని మాత్రం మనకు చెప్పకుండానే బ్రహ్మాండంగా ఒకరోజుకి ఒకరోజు మించి అమలు చేస్తున్నటువంటి పథకం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ మీరు చూసుకోండి మీరు ఈ ప్రభుత్వం వచ్చి రంగానే చేసినటువంటి మొట్టమొదటి పథకం పంటల బీమాని గవర్నమెంట్ ఆధ్వర్యంలోంచి తీసి ఉచిత పంటల బీమాని గవర్నమెంటే నేరుగా ప్రీమియం చెల్లించుకొని రైతులందరూ కూడా బీమా చేసి దాన్ని ఎత్తేసి మీకు నచ్చిన కాడికి ప్రైవేట్కి ఇన్సూరెన్స్ చేయించుకోండి అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకి అప్పు చెప్పేశారు మనం చూస్తే కేవలం తొమ్మిది లక్షల రైతులు మాత్రమే బీమా చేయించుకున్నారట కేవలం తొమ్మిది లక్షల మంది రైతులు మాత్రమే అదే మన టైంలో అయితే సుమారుగా యాభై నాలుగు యాభై ఐదు లక్షల మంది రైతులకి మనం ఇన్సూరెన్స్ చేసేవాళ్ళం ఫ్రీగా మొట్టమొదటిది లేపేశాడు ఆ తర్వాత చూస్తే టూరిజం హోటల్స్ ఒక్క హోటల్ ఉంచలే మొత్తం వాళ్ళ బినామీ వాళ్ళ సొంత మనుషుని చేతిలో పెట్టేస్తూ ఉన్నారు ప్రైవేట్ వ్యక్తులకి టూరిజం భూములు ఇష్టానుసారం దహారదత్తం చేసేస్తూ ఉన్నారు రోడ్లు మండల్ టు మండలం నుంచి జిల్లా కనెక్టింగ్ రోడ్లు ఏవైతే వాటిని పీపీపీ మోడల్ అని చెప్పి వాటిని ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేసి మీరు టోల్ ప్లాజాలు పెట్టుకొని మీరు దోచుకోండి అని చెప్పి వాటిని ఇచ్చేస్తూ ఉన్నాడు ఇరిగేషన్ ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్ట్ని ప్రైవేట్ మోడల్లో టేకప్ చేద్దామని చెప్పి చంద్రబాబు గారి విజనరీ ఆలోచన దానికి మించి ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములన్నిటినీ కూడా పీపీపీ మోడల్లో టేకప్ చేస్తారట అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములని ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తారంటే ఇప్పుడు అంటే ఈ రాష్ట్రంలో ఉన్న సుమారుగా మూడు వందల నలభై మూడు వందల యాభై పథకాలు ఉన్నాయి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు వాటన్నిటిని తీసుకెళ్ళి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తారని అంటే రేపు పొద్దున్న సాగునీరు కావాలన్న రైతులు డిస్ట్రెస్లో ఉన్నటువంటి రైతులు సాగునీరు కావాలంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మోకరి వెళ్ళి అడుక్కునేటటువంటి స్థితికి రైతుల్ని తీసుకురాబోతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి రైతులందరూ కూడా ఇది గమనించాలి రేపు పొద్దున్న మీకు సాగునీరు కావాలంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మోకాలు వేసేటటువంటి పరిస్థితిలోకి మనలందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎంటైర్ బృందం కూటం బృందం కూటం ముఠా అంతా రైతులందరినీ కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మోకరు వెళ్ళే పరిస్థితి తీసుకురాబోతూ ఉంది రైతులందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమించకపోతే మన జీవితాలు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మనం తాకట్టు పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం మనం హార్బర్లు ఈరోజే చూశాను నేను ఇక్కడ మా జువల్ దిని దగ్గర ఉన్నటువంటి భూముల్ని ఎవరో ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తున్నారట హార్బర్లు అన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పటి నోటిఫికేషన్ ఇచ్చారు పోర్టులు ఇచ్చేస్తూ ఉన్నారు ప్రైవేట్ వ్యక్తులకి మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఇది ఇదేం పరిపాలన ఇది ఆరోగ్యశ్రీ చక్కగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మోడల్లో దేశానికే తలమానికంగా ఎగ్జాంపులరీగా చాలా అద్భుతంగా గవర్నమెంట్ మీద కూడా లిమిటెడ్ బడ్జెట్తో ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యవంతంగా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్ ఆరోగ్యశ్రీ దాన్ని కూడా మీరు ప్రైవేట్ వ్యక్తులకి ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇచ్చేసి గవర్నమెంట్ మీద ఐదేళ్లలో తక్కువలో తక్కువ పది పది పదిహేను పది పదిహేను వేల కోట్లు భారం పడేట్టుగా మీరు స్కీమ్ని డిజైన్ చేస్తున్నారు ఎవరికోసం ఇదంతా ఎవరి కోసం ఇదంతా ఒక వన్ ఇయర్కి ఆరోగ్యశ్రీకి రెండు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతుంది రైట్ నౌ మీరు తీసుకొస్తున్నటువంటి ఈ మోడల్లో హైబ్రిడ్ మోడల్లో మూడు వేల ఐదు వందల కోట్లు పైబడి ప్రభుత్వం మీద సంవత్సరానికి భారం పడుతుంది అంటే ఒక సంవత్సరానికి వెయ్యి కోట్లు ప్లస్ ట్రస్ట్ మోడల్లో చెల్లించేటటువంటి అదనపు పేమెంట్స్ అది ఒక రెండు వందలు నాలుగు వందల కోట్లు ఉంటుంది సంవత్సరానికి అంటే రెండున్నర లక్షల పైబడి పేమెంట్స్ అంటే సంవత్సరానికి పదిహేను వందల కోట్లు అదనంగా ప్రభుత్వానికి భారం అంటే ఐదేళ్లలో ఇది నాకు అర్థం ఎవరి మేలు కోసం ఈ విధానాలు ప్రభుత్వం దగ్గర ఏమో డబ్బులు లేవంటారు అప్పులేమో పుట్టడం లేదంటారు కానీ ప్రభుత్వ ఖజానా మీద భారం పడేటటువంటి ఈ పనులన్నీ చేస్తున్నారు భూములు ఇష్టానుసారం పనిచేస్తున్నారు తొంభై తొమ్మిది పైసలకి ఎకరా అంటారు వంద రూపాయలు లీజ్ అంటారు ఎకరా ఎకరాకు వంద రూపాయలు లీజు లేదా తొంభై తొమ్మిది పైసలకి అమ్మేడు రియల్ ఎస్టేట్ కంపెనీలకేమో భూములు ఇచ్చేస్తున్నారు ఫ్రీగా మీరు వ్యాపారం చేసుకోండి రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఎటు వెళ్తుందో ఈ ప్రభుత్వం ఆర్థిక మంత్రి ఏం చేస్తున్నారు ఈ సెక్రటరీలు ఏం చేస్తున్నారు డబ్బులు లేవు డబ్బు లేవంటునే పదహారు నెలల కాలంలోనే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు అప్పులు చేశారు ఆర్థిక స్థితి బాగలేదు అప్పులిచ్చే పరిస్థితి లేదంటూనే ఇన్ని లక్షల కోట్ల అప్పులెలకి వచ్చాయి ఆర్థిక స్థితి లేకపోతే మన కెపాసిటీ తగ్గిపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్ యొక్క క్యాలిబర్ బాగలేదనుకుంటే ఇన్ని లక్షల కోట్ల అప్పులెలా వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ యొక్క కేపబిలిటీ కెపాసిటీ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేశారు కాబట్టి మీరు అడిగిందే తడవుగా మంగళవారం వస్తే వేల కోట్ల అప్పులు మీరు తీసుకురాగలుగుతాము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి విధ్వంసం అని చెప్పి మాట్లాడతారు ఏదండి విధ్వంసం ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై మూడు వేల కోట్లు అప్పు చేయడం విధ్వంసమా సంవత్సరాల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు అప్పు చేయడం విధ్వంసమా ఏది విధ్వంసం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా విధ్వంసం చేస్తున్నటువంటిది మీరు చంద్రబాబు నాయుడు గారు గమనించుకోలేదు ఏ రంగాన్ని మీరు విడిచిపెట్టారు ఏ రంగాన్ని మీరు విడిచిపెట్టారు విద్యారంగం సర్వనాశనం చేసేశారు నాడు నేడు ఆపేశారు ఇంగ్లీష్ మీడియం ఆపేస్తా ఉన్నారు టోఫెల్ తీసారు ఐబీ కారికలం తీసారు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఆపేశారు అమ్మఒడు ఎంతమందికి వచ్చింది ఎంత సుమారు ఇరవై నాలుగు లక్షల మందికి అమ్మఒడి రాల మీరు చెప్పింది దాన్ని బట్టి అన్ని రంగాలు ఇద్దాం అగ్రికల్చర్ రైతులు రైతులకు చేసినటువంటి మోసం మరొకటి కాదు ఏ రంగం మీరు విడిచిపెట్టారు ఏ రంగాన్ని మీరు విడిచిపెట్టారు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధవపాతాలను తీసుకొని వెళ్తే పరిపాలనలో పూర్తిగా విఫలమవుతారు చివరికి లాండ్ ఆర్డర్ శాంతి భద్రత ఎక్కడ చూసినా రాష్ట్రం గంజాయి కంప కొడతా ఉంది మీ కారణంగా మీ ఫెయిల్స్ కారణం హత్యలు మానబంగాలు చిన్నారుల మీద అగా ఇచ్చారు విపరీతంగా పెరిగిపోయింది అన్ని రంగాల్లో కూడా విఫలమై విధ్వంసం సృష్టించి ఈ రాష్ట్రాన్ని వెనుక నుంచి మొదటి స్థానానికి పోటీ పడేగా పడేలా మీరు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారని అయితే అభిప్రాయపడతాను రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో టేకప్ చేసినటువంటి రిఫార్మ్స్ అన్ని రంగాల్లో టేకప్ చేసినటువంటి రిఫార్మ్స్ దాని ఫలితాలు ప్రజలకి అందేటటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ దురాగతాలని ఆకృత్యాలని గమనించాలని బుద్ధి చెప్పాలని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా కలిసి సంతకాలు సేకరించి రేపు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి సేకరించినటువంటి సంతకాలని విజయవాడ పంపిస్తా ఉన్నాం పద్దెనిమిదవ తేదీన ఆనరబుల్ గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాల పైబడి ఈ ఫామ్స్ని అప్పీల్స్ని గవర్నర్ గారు ముందు పెట్టబోతూ ఉన్నాం ఇన్ని ఇంతమంది సంతకాలు చేశారు ఒక్క సంతకం గవర్నర్ గారు పెట్టమని కోరుతూ ఉన్నాం ప్రైవేటీకరణ నాపమని ప్రజల మద్దతు ఉంది మేధావులు మద్దతు ఉంది విద్యావంతుల మద్దతు ఉంది అన్ని పార్టీల మద్దతు ఉంది ఎక్సెప్ట్ తెలుగుదేశం పార్టీ మద్దతు తప్ప గ్రామాల్లో ఈ జనసేన అనుకుని తిరిగే కురలు కూడా చెప్తా ఉన్నారు చాలా అన్యాయం అన్నది మెడికల్ కాలేజీలు ప్రైవేటు ఇచ్చేయడం ఏంటని బీజేపీ నాయకులు చెప్తున్నారు స్థానికంగా ఉండే బీజేపీ నాయకు మాది మా కూటం కదా మేమేం మాట్లాడకూడదు అంటారు కావాలంటే మేము సంతకం పెడతాం మీకని చెప్పి అంటారు దిస్ ఈజ్ ట్రూ నేనేమి ఎగ్జాగరేట్ చేయడం లేదు కావాలంటే నేను సంతకం పెడతాను కానీ నేను బయట నేను అంటున్నాను దిస్ ఈజ్ ట్రూ ఈ విధ్వంసాన్ని ఆపాలి అంటే మళ్ళీ ప్రజల్లో ప్రజల్లో చైతన్యమే ఈ విధ్వంసాన్ని ఆపగలదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపు నిరంతరం పోరాటం చేస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఎనీ క్వశ్చన్స్ అండి ఎనీ క్వశ్చన్స్ ధన్యవాదాలు